ప్రకృతి వ్యవసాయం జిల్లా ప్రాజెక్టు మేనేజర్ తాతారావు 2029 నాటికి తూర్పుగోదావరి జిల్లాలో 3 లక్షల ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయమే లక్ష్యంగా తాము చర్యలు చేపడుతూ ఉన్నామని ఏపీసీఎన్ఎఫ్ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ తాతారావు తెలిపారు. బుధవారం గోకవరంలో ప్రకృతి సేద్యంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో డిపిఎం తాతారావు మాట్లాడారు. ఇప్పటి వరకు జిల్లాలో 18 మండలాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని సేద్యం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం తీసుకుంటున్న ఆహారంలో రసాయనాల వాడకాన్ని నిషేధించడమే తమ లక్ష్యమన్నారు. ఈ గ్రామంలో రైతులకు సకాలంలో అందుబాటులో ఉంటూ వ్యవసాయ సాగులో మెలకువలు నేర్పుటకు ఈ కమిటీ సభ్యులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో SRPT Lakshmi, NFA Yogita, NFMT Devi, MLT Basavannagoud, YPS Manasa Shyam, ఆరోగ్య ఉప కమిటీ సభ్యులు హెచ్ఎన్ఐసి ఆర్పీలు పాల్గొన్నారు.
2 సెంట్లు ఉన్నా, 5 సెంట్లు ఉన్నా, 10 సెంట్లు ఉన్నా, 20 సెంట్లు ఉన్నా ఏ విధంగా పండించుకోవచ్చు. మీ కుటుంబ అవసరాలు తీరిన తర్వాత ఆ యొక్క కూరగాయలను, ఆకుకూరలను మార్కెట్ చేసుకున్నట్లయితే ఏ
మీరేమైనా ఇంట్రడక్షన్ అయినా చెప్పండి సార్.
మా అందరికీ నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
మనకి ఈ రోజు రేపు కూడా మన 5 గ్రామాల్లో కూడా ఒకటి ఠాగూర్పాలెం, గంగనపురం, తిరుమలంపాలెం, తర్వాత వెదురులంక, ఎదురుపాక గ్రామాల నుంచి వచ్చినటువంటి.